హాయ్ అండి, అందరికీ నమస్తే friends, welcome back to our channel Andhra kitchen Nirmal అండి. బెండకాయలని ఈ విధంగా కట్ చేసుకోవాలండి చట్నీకి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ ముక్కలు వేయించుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. టేస్ట్కి తగినన్ని వేసుకోవాలండి. ఆపకుండా తిప్పుకుంటూ ఉండాలి, తొందరగా మాడిపోతాయండి, అడుగు పట్టుకుంటాయి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, టేస్ట్కి తగినంత కళ్ళుప్పు, చిన్న వెల్లుల్లి గర్భాలు ఒక 12 వేసుకున్నానండి. రోట్లో నూరుకుంటున్నాను. మా అత్తగారండి మొట్టమొదటి నుంచి చట్నీలు బాగా చేస్తారండి, అలవాటు. కరివేపాకు, జీలకర్ర రెడీ అండి బెండకాయ రోటి పచ్చడి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.